అందరికీ నమస్కారం. ఈ మూలిక పేరు వచ్చేసి Pilli bhachali kura. భూమిపైనే ఉంటుంది ఇది. సుమారుగా ఒక పావు మీటర్ వరకు, అనగా ఫీటు ఫీటున్నర వరకు మాత్రం పెరుగుతుంది ఇది. ఇది Pilli bhachali kura. పూర్వకాలంలో పెళ్ళిళ్ళైన వాళ్ళకు దీన్ని ఎక్కువ తినబెట్టేవారు. అందరూ కూడా తినవచ్చు. ఇందులో పెసరపప్పు కానీ, కందిపప్పు కానీ, శనగపప్పు కానీ వేసుకొని వండుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది ఈ మొక్క. దీని ఆకులు మాత్రం వండుకొని తింటే బాగుంటుంది. సమూలం వైద్యంలో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ మొక్కను మాత్రం పరిచయం కోసం దీన్ని చూపించడం జరుగుతుంది. దీన్ని మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. మా ప్రాంతంలో వచ్చేసి ఇది Pilli bhachali kura. ఇది ఈ విధంగా మొక్క ఉంటుంది. ఈ విధంగా పూత వస్తుంది. ఈ పూతను తీసుకెళ్ళి వేసినా తిరిగి మళ్ళీ మొలుస్తాయి విత్తనాలు. ఇందులో పూతలు ఉంటాయి. ఆకులు మాత్రం ఇట్లా పొడుగ్గా ఉంటాయి. చాలా రుచిగా ఉంటుంది ఈ కూర అనేది. ఈ విధంగా మొక్క అయితే ఉంటుంది. అందరూ గమనించగలరు.